ఇన్స్టాగ్రామ్లో చాలా రీల్స్ చూస్తా ఉన్నా, అందులో కొన్ని కొన్ని సేవ్ చేసి పెట్టుకున్నాను, ఎప్పుడన్నా వీలున్నప్పుడు కౌంటర్ ఇద్దామని చెప్పి. నేను ఎప్పుడు అంటూ ఉంటా కదా, వీళ్ళు ఇంతకు మించి దిగజారరు అనుకున్న ప్రతిసారి మనల్ని డిసప్పాయింట్ చేస్తూ ఉంటారని చెప్పి. ఒక దరిద్రుడు, అంటే ఈ దరిద్రులందరూ ఈ లుచ్చా మతంలో ఉంటారు కదా, ఈ లుచ్చా మతంలో ఉన్న ఒకానొక దౌర్భాగ్యుడు పెద్దవాళ్ళ విషయంలో చాలా రకరకాల కుట్రలు చేస్తూ ఉంటారు, దిగజారి ఏ స్ట్రాటజీలు చేస్తూ ఉంటారు. అది పక్కన పెట్టండి. ఏకంగా చిన్నపిల్లల దగ్గరికి పోయి చాలా ప్రమాదకరమైన అబద్ధాలు చెప్తున్నాడు చిన్నపిల్లలను కూర్చోబెట్టి. అదేంటి వినండి.
ఆగస్టు నెలలో బాగా వర్షాలు పడుతుంటే మా ఇంటికాడ కరెంటు స్తంభం కూలిపోయింది. కరెంటు స్తంభం కూలిపోతే కరెంటు వైర్ కిందికి వస్తుందా మీదికి పోతుందా? ఆ వైరు ఫస్ట్ నా ఛాతికి దాటింది. ఈ ఛాతి కూడా చుట్టుకున్నాను, కరెంటు వైర్ చుట్టుకొని చచ్చిపోయినా కథ.
చచ్చిపోయాడంట.
దానికి ఇట్లా పట్టుకొని చచ్చిపోతున్నా, మాట రావట్లేదు, చూపు లేదు. కానీ టీచర్ అమ్మ చిన్నప్పుడు నేర్పిన పాట గుర్తుకుంది కదా, ఏముంది దాంట్లో చచ్చిపోయిన వాళ్ళను? అబ్బా, మా టీచర్ ఒక పాట నేర్పింది కదా, యేసు ప్రభు నిజమైన దేవుడు అయితే ఇప్పుడు నేను చచ్చిపోతున్నా కదా కరెంటు వైర్ మీద పడి నన్ను లేపుతాడు అనుకున్నా.
అసలు కరెంట్ షాక్ కొట్టి గిలగిల్లాడుతుంటే ఆడు తీరిగ్గా యేసుప్రభు నిజమైన దేవుడు అయితే నన్ను లేపుతాడా అని ఆలోచించేంత టైం ఉంటుందా? ఒకసారి ఇప్పుడు వెళ్ళి వీడిని పట్టుకోమని చెప్పాలా వైరు?
కానీ చచ్చిపోయాను. మా ఇంటి ముంగట ఒక పెట్టె శవపేటిక పెట్టి దాంట్లో నన్ను తీసుకుపోయి చుట్టూ బట్ట చుట్టి డప్పులు కొట్టుకుంటే తీసుకుపోతున్నారు.
వినండి ఇక.
ఇక శవాన్ని తీసుకుపోతూ డప్పులు కొట్టినప్పుడు ఇట్లా తిరుగుతారు కదా, ఆ పెట్టెలో ఉన్న నేను ఆ యేసు ప్రభు పాట గుర్తుకొచ్చి చచ్చిపోయిన నేను సమాధి పెట్టెలో లేచి కూర్చున్నారు. రే దేవుడు.
అది వీడు చెప్తున్న కథ. శవపేటికలో ఉన్న ఈడు లేచి కూర్చున్నాడంట. ఇప్పుడు ఆ పిల్లల్లో ఎవరన్నా ఇది నిజమని నమ్మి కరెంటు వైరు పట్టుకుంటే ఏసు బతికేస్తాడని చెప్పి వెళ్ళి ప్లగ్లో నీళ్ళు పెడితే చేసిన చేస్త చిన్నపిల్లలు కదా, అసలు వీళ్ళు ఏం చేయాలి చెప్పండి? నడి రోడ్డు మీద తాలిబన్స్ నరుకుతారు కదా అడ్డంగా, ఆ రకంగా కాళ్ళు చేతులు కట్టేసి కాలుకి కాలు, చెయ్యికి చెయ్యి, తలకి తల మొత్తం వేరు చేసేయాలి అందరూ చూస్తూ ఉండగా. ఈ నా కొడుకులు కాల్చి చంపినా కూడా పాపం లేదు. అసలు నాకేమనిపిస్తుందంటే మన భారతదేశానికి పట్టిన చీడ మొత్తం ప్రపంచానికే, మానవ జాతికే పట్టిన చీడ ఈ క్రైస్తవ మతం. ముఖ్యంగా మన భారతదేశాన్ని దీన్ని వదిలించుకోవాలంటే అసలు ఒక రాజకీయ పార్టీ, ఒక రాజకీయ నాయకుడు నేను అధికారంలోకి వస్తే క్రైస్తవ మతాన్ని నిషేధిస్తా ఏకైక ఎజెండాతో ఒక పార్టీ పెట్టాలి. అసలు రెండో పాయింట్ లేదేగా, సింగిల్ పాయింట్ ఎజెండా. మా పార్టీకి అధికారం వస్తే క్రైస్తవ మతాన్ని నిషేధిస్తాం, ఇది చాలా డేంజరస్ మతం, మానవ జాతికే ప్రమాదం, సింగిల్ పాయింట్ ఎజెండాతో ఒక పార్టీ రావాలి. ఇంకొకరిలో పెద్దక్క ఇన్స్టాగ్రామ్లో బాగా తిరుగుతుంది ఈవిడ, వినండి ఆవిడది.
ఏసు నామములో నాకు ఇద్దరు మనవలు పుడుదురు గాక, దేవుడు అట్లనే ఇచ్చిండు. మంచి అల్లుడు వచ్చును గాక, దేవుడు మంచి అల్లుడిని ఇచ్చిండు. ఏసు నామములో నాకు గర్భసంచి వచ్చును గాక అని పలికిన దేవుడు నాకు గర్భసంచి ఇచ్చిండు. భూమి 6 ఎకరాల భూమి, ఏ భూమికి నేను చేతులు చాపి ప్రార్థన చేసినా అదే భూమి దేవుడు నాకు ఇచ్చిండు.
అబ్బా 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 ఆహా అత్తా.
ఏసు నామములో ఫ్లైట్ ఎక్కుదును గాక, ఒక్క ఫ్లైట్ గురించి ప్రార్థన చేస్తే దేవుడు 4 ఫ్లైట్లు ఎక్కించిండు. ముగ్గురం కలిసి కూర్చొని ఆ శవం దగ్గర ప్రార్థన చేసినాం. చెవులు ఇట్లా నోరు పెట్టి ఏసు నామంలో లే ఎప్పుడైతే గట్టిగా అరిచినామో ఆమె కళ్ళు తెరవడం జరిగింది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మా ఇంట్లో ఒక ఆమె ఉంది. ఆమెకు ప్రార్థన చేస్తే ఆమె కడుపులోకి వెళ్ళి 680 రాళ్ళు బయటికి రావడం జరిగింది. ఒక్కొక్క రాయి ఇంత పెద్ద రాళ్ళు. ఒక పెద్ద గుడిసేసినాం. ఆ గుడిసెన ఊకే అందరం పట్టుకొని ఆ పిల్లర్లను ఇట్లాంటి స్తంభాలే పట్టుకొని వేసిన వాళ్ళ ఈ గుడిసె బిల్డింగ్ అవను కాక అని పడికే వాళ్ళం. 22 పిల్లర్ల ఈ స్తంభాలది 24 పిల్లర్ల బిల్డింగ్ అయింది.
అద్భుతం!
అది సీట్ దొరకలే నాకు. మెట్ల కాడ కూర్చునే సీట్ ఇచ్చినా పర్వాలేదు, నేను కూర్చుంటాను, కానీ బస్సులో ఎక్కనియండి నన్ను అని చెప్పి ఏమని ప్రార్థన చేసుకున్నా తెలుసా? ఏసునామలా ఎవరిదన్నా ఒక టికెట్ క్యాన్సిల్ అయిపోవును గాక, 5వ సీట్ నెంబర్ ఆయన చేస్తే ఆయన ఏమన్నాడు తెలుసా? నేను రాజధాని ట్రైన్కి వెళ్ళిపోతున్నా, ఈ టికెట్ క్యాన్సిల్ చేసుకుంటున్నా అని చెప్పిండు ఆయన. ఏమంటే నేనేమన్నా తెలుసా, ఆ క్యాన్సిల్ అయిన టికెట్ నాకు ఇచ్చేసేయి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఇది పరిస్థితి. నాకేమనిపిస్తుందంటే ఈవిడ చూస్తే నాకు డౌట్ వచ్చింది, క్రైస్తవ మతాన్ని మొత్తం సంకనాగించడానికి ఈవిడ పని కట్టుకుని మందరలాగా అందులోకి చేరి ఈ దిక్కుమాల కామెడీలన్నీ చేస్తుందేమో అనిపిస్తుంది. సరే, ఆవిడ కామెడీలు చేస్తుంది అని అనుకుందాం, మరి గొర్రెలు నమ్ముతున్నారుగా, హల్లెలూయా అంటున్నారు కదా, అంటే ఆ జనాలకు తగినట్టుగానే ఒక క్యారెక్టర్లు తయారవుతున్నాయి కొత్త కొత్తవి. మళ్ళీ క్రైస్తవ మతం అంటే ఇది కాదు అసలు. మళ్ళీ ఒక నీతి వాక్యం చెప్తారు వీళ్ళు, మిమ్మల్ని బట్టే కదా నా నామం అన్ని జనుల మధ్య అల్లరి పాలవుతుందని చెప్పి దేవుడు బాధపడుతున్నాడు అంటారు. ఇప్పుడు మీ దేవుడి మనస్తత్వమే చిల్లరగా ఉంటే భక్తులు ఎక్కడి నుంచి వాళ్ళు ఉన్నతంగా ఎందుకుంటారు? ఆవు చేలో మేస్తుంటే దూడ గట్టును వేసిద్దని చిన్న సామెత ఉంది. అక్క ఏ రేంజ్లో చెప్తుంది అసలు? వీడు మొత్తం టెస్ట్ మనీ దొరికితే ఒక రోజు ట్రోల్స్లో పెడదాం. సెవెంత్ సెన్స్ సినిమా చూశారు కదా, అందులో చైనా వాడు వస్తాడు, వాడు ఇలా చూడంగానే ఆడికి ఏం కావాలంటే చేసేస్తారు వాళ్ళు. అలాగే ఈడ ఏసు నామంలో టికెట్ రద్దు అయిపోను కాక అనగానే ఒకడు వెంటనే నేను ట్రైన్కి వెళ్ళిపోతాను వెళ్ళిపోయాడు. ఆ సెవెంత్ సెన్స్లో వెళ్ళడం కంటే దారుణంగా ఉంది ఈవిడ. ఏసు నామంలో అంటే ఒకటేకా, ఇంకా చాలా ఉన్నాయి. రోడ్డు మీద పోతుంటే ఏసు నామంలో నాకు 200 దొరుకును కాక అనగా 200 దొరికినాయి అంట. ఏసు నామంలో నాకు బంగారు చైన్ దొరుకును కాక అనగానే ఉప్పల రోడ్లో దొరికిందంట. బోర్డు ఉన్నాయి అక్కయ్యే. ఇలాంటి ఆర్టిస్టులు అందరూ క్రైస్తవంలో బాగా సెటిల్ అయిపోతున్నారు. అంటే లుచ్చా మతమే కాదు, చిల్లర మతమే కాదు అది. హిందుత్వంలో ఇలాంటి వాళ్ళకి అసలు స్థానం దొరికిద్దా? ఉంటారా? కొంతమంది దొంగ బాబాలు ఉంటారు, అది కూడా చాలా రేరు, తక్కువ. అలాంటి స్థానంలో ఎక్కడ కొంతమంది ఉంటారు. కానీ ఇంత చిల్లర స్థాయిలో ఉండరు వాళ్ళు కూడా. వాళ్ళు కూడా దౌర్భాగ్యులు కొంతమంది ఉన్నప్పటికీ ఇంత చిల్లరగా ఉండరు అసలు. ఈవిడిదే ఒక రీలు బాగా ఫేమస్ అయింది. అదేంటంటే ఇంట్లో గ్యాస్ బండ్ అయిపోయిందంట, పరిశుద్ధాత్మ నామంలో గ్యాస్ బండ్ వచ్చునుగాక అనగానే గ్యాస్ బండ్ డెలివరీ బాయ్ వచ్చేసాడంట. దాని మీద ఎంత ట్రోల్స్ జరిగినాయి అంటే, ఒక ఆవిడ పాపం నిజమని నమ్మింది అనుకుంటా, నమ్మి ఆవిడ కూడా వీడియో చేసి పెట్టింది.
గ్యాస్ అయిపోయింది.
గ్యాస్ అయిపోతే పరిశుద్ధాత్మకు చెప్పమన్నారని ఇన్స్టాగ్రామ్లో చూసిన. పరిశుద్ధాత్మ గ్యాస్ అయిపోయింది నాయన అని ఖాళీ సిలిండర్ ఎడబెట్టిన. ఇప్పటికి 4 రోజులు అయింది. ఖాళీ సిలిండర్ పెట్టి సిలిండర్ చూస్తున్నా, ఇటు గేట్ వైపు చూస్తున్నా, ఏ గ్యాస్ కూడా వచ్చి నిలబడలే. మరి ఇంకేమన్నా చెయ్యాలన్నా? గ్యాస్ బుక్ చేయలే నేను, ఖాళీ పరిశుద్ధాత్మకే చెప్పిన, నాయన పరిశుద్ధాత్మ గ్యాస్ అయిపోయిందని. ఈరోజు కూడా చెప్తున్నా, పరిశుద్ధాత్మ గ్యాస్ అయిపోయింది, గేట్ దగ్గర గ్యాస్ బండి నిలబడాలి.
దబకన గ్యాస్ అయిపోయింది అనుకుందాం, పరిశుద్ధాత్ముడు పక్కకున్నాడుగా చెప్పొచ్చు కదా దీనకు, పరిశుద్ధాత్ముడా గ్యాస్ అయిపోయింది నాయన అంటే గ్యాస్ అని మన ఇంటి ముందర తీసుకొచ్చి పెడతాడు ఆయన.
ఈ గ్యాస్ ఏంట్రా, మాకేంట్రా ఈ దరిద్రం? ఇప్పుడు వీళ్ళని సమాజంలో అసలు ఎట్లా వదిలేస్తున్నారు వీళ్ళని? చాలా ప్రమాదం కదా. మెంటల్ కండిషన్ బాగాలేదు ఆవిడది. ఇలాంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ప్రత్యేకంగా క్రైస్తవ వైరస్ సోకిన వాళ్ళ మానసిక వైద్యశాల అనేది ఒకటి పెట్టాలి. ఎందుకంటే ఈ పిచ్చోళ్ళకి మామూలు పిచ్చోళ్ళకి సంబంధం ఉండదు. సాధారణంగా పిచ్చెక్కిన వాళ్ళు ఆ కేటగిరీ వేరు. ఇప్పుడు పిచ్చెక్కిన వాళ్ళలో కూడా రకరకాలు ఉంటారు కదా. రేబీస్ సోకిందనుకోండి, వాళ్ళని మెంటల్ కండిషన్ బాగున్న వాళ్ళతో కలిపి పెట్టేస్తారా? పెట్టరు. రేబీస్ అనేది చాలా ప్రమాదకరమైన వ్యాధి. వాళ్ళు కరుస్తారు, మీద పడి కొరుకుతారు, కుక్కలాగా ప్రవర్తిస్తారు. వాళ్ళని సెపరేట్ కేటగిరీలో ఉంచుతారు. అలాగే ఇది ఒక డేంజరస్ వ్యాధి. ఈ క్రైస్తవ మాఫియా వైరస్ అనేది కూడా చాలా ప్రమాదకరమైన వింత వ్యాధి ఇది. వీళ్ళందరికీ కూడా క్రైస్తవ వైరస్ సోకిన వాళ్ళకి మానసిక వైద్యశాల అని చెప్పి స్పెషల్గా ఒక హాస్పిటల్ తెరవాలి, అక్కడ ఉంచాలి. వీళ్ళు బయట సమాజంలో ఉంచకూడదు కదా. ఈ వైరస్ సోకిన వాళ్ళు ఎంత డేంజరస్గా ఉంటారు, ఆ వైరస్ పక్కన వాళ్ళకు కూడా అంటించడానికి తహతహలాడుతూ ఉంటారు, తపన పడుతూ ఉంటారు. దానికి కూడా ఒక ఎగ్జాంపుల్ ఉందో వినండి.
ఓ నెల ప్రార్థన చేస్తాం అంతే, తర్వాత నెల గుర్తుండదు మనకి. రాసుకోండి, ఎంతమంది అయితే మారలేదో వారు అందరి కోసం ప్రార్థించడం మొదలు పెట్టండి. ఎక్కడికి వెళ్ళినా ప్రభా ఈ బిడ్డను మార్చు, ఈ వీరిని మార్చు, వాళ్ళని మార్చు. ఆటో ఎక్కుతావా నువ్వు? నేనేం చేస్తానంటే ఆటో ఎక్కామనుకోండి, ప్రభా ఈ ఆటో ఎంతమంది ఎక్కారు ఇప్పుడు దాకా, ఎంతమంది ఎక్కబోతున్నారో వాళ్ళందరినీ నువ్వు దర్శించు. బస్సు ఎక్కినా అదే ప్రార్థన చేయి, ట్రైన్ ఎక్కినా అదే ప్రార్థన చేయి. హాస్పిటల్కి వెళ్తావా,
పాప డెడికేషన్ చూస్తుంటే మార్చడానికి ఏదైనా కమిట్మెంట్ ఇచ్చేలాగా ఉంది అనిపిస్తుంది. అలాగే మార్చడమే ఎజెండా వీళ్ళకి. మనుషులు మనుషులుగా బ్రతకనివ్వరు. జంబలకిడి పంప సినిమాలో మగాళ్ళని ఆడవాళ్ళని, ఆడవాళ్ళని మగాళ్ళని మారుస్తారు కదా, అట్లా మార్చేయడమే వాళ్ళ పని. ఇక కొరకడం మార్చేద్దాం, కొరకడం మార్చేద్దాం.
ప్రభా వీళ్ళందరూ రోగాలతో బాధపడుతున్నారు కదా, ఈ రోగం వీళ్ళకి నిన్ను దగ్గర చేయాలి. ప్రార్థించు, నీ ప్రార్థన పని చేస్తుంది.
నీకు ఆ ప్రతిఫలం నీకు తెలియకపోవచ్చు, కానీ నీ పరలోకపు తండ్రికి తెలుసు. ఏదో విధంగా ఆ ప్రతిఫలాన్ని నీకు ఏదో ఒక రూపంలో అందిస్తాడు.
మార్కెటింగ్ సిస్టమ్ కదా, నువ్వు ముగ్గురిని జాయిన్ చేయించు, ఆ ముగ్గురిని ఒక్కొక్కరిని మళ్ళీ ముగ్గురు ముగ్గురిని జాయిన్ చేయించు, ఇలా ఈ మార్కెటింగ్ చైన్ లింక్ సిస్టమ్ ఇది.
ప్రార్థించాలి, మనం ప్రార్థించాలి, ప్రకటించాలి కదండి. మనం మన దారిలో వెళ్తూ ఉంటాం, వెళ్తూ ఉంటే మన వీధి ఇటువైపు ఇటువైపు ఇల్లులు ఉంటా ఉంటాయి. ప్రభా, ఇంటోళ్ళు ఈ బాధతో బాధపడుతున్నారు, వాళ్ళు నిన్ను దగ్గర చేసుకో, వాళ్ళని నిన్ను దర్శించు, వాళ్ళతో నువ్వు మాట్లాడు. నడుస్తూ ప్రేయర్ వాక్ చేయాలి, ప్రార్థన నడక ప్రారంభించు.
ఏంటి ప్రేయర్ వాక్ అంటే అసలు కొత్త కొత్త పదాలు, కొత్త కొత్త స్కీములు. ఇది పొద్దున్నే లేచిన దగ్గర నుంచి ఎవరిని కొరుకుదాం, రాత్రి పడుకోబోయేలోపు ఎంతమందిని కొరికాం ఇవాళ, ఇదే లెక్కలో ఉంటుంది. ఇక మరి బ్రతకడానికి ఏం చేస్తుంది అసలు? ఇంట్లో మొగుడు కన్నా వండి పెట్టిద్దా, పిల్లలన్నా చూసుకునిద్దా? పిచ్చెక్కి తింటే మరి ఇప్పుడు చాలా డేంజరస్ కదా ఇల్లు. ఈ వైరస్ ఈవిడికి ఎక్కింది, ఈవిడ కుటుంబం పాడైపోద్ది, వాళ్ళ కుటుంబంలో ఇక మనశ్శాంతి అనేది ఉండదు. ఈ వైరస్ని అందరికీ ఎక్కిద్దామని చెప్తుంది. నీకు ప్రతిఫలం వచ్చింది, దేవుడు ప్రతిఫలం ఇస్తాడని చెప్తుంది. మళ్ళీ
వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలని ప్రార్థనాపూర్వకంగా ప్రకటించు దేవుడి వాక్యాన్ని, దేవుని మాటని ప్రకటించు, దేవుడి మాటని చెప్పి చెప్పి విడిచిపెట్టకుండా వాటి కోసం ప్రార్థన చేయడం ప్రారంభించు.
ఇంతమంది మానసిక రోగుల మధ్య మనం ఏ ప్రమాదం లేదు అనుకుంటే బ్రతికేస్తున్నాం. ఈ వైరస్ ఎప్పుడు ఏ రూపంలో వచ్చి మన మీద పడిద్దో, మన ఫ్యామిలీ మెంబర్స్ మీద పడిద్దో, ఎవరు కాస్త వీక్గా ఉంటే ఈ వైరస్కి బలవుతారో, చాలా ప్రమాదకర. కరోనా వైరస్ గురించి అందరూ మాట్లాడుకున్నారు కదా, కరోనా కంటే 1000 రెట్లు డేంజరస్ ఈ క్రైస్తవ మాఫియా వైరస్.